హైదరాబాద్లోని బొల్లారంలో నౌకాదళ దినోత్సవ వేడుకల్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పాల్గొన్నారు. తూర్పు నౌకాదళ కమాండ్ బ్యాండ్ నిర్వహించిన సింఫోనిక్ కచేరీ ఆకట్టుకుంది. దేశానికి నౌకాదళాలు అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. మరిన్ని వివరాలు.
హైదరాబాద్లో ముందస్తు భారత నౌకాదళ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బొల్లారంలోని నేవీ హౌస్లో జరిగిన ఈ వేడుకల్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. D M D E director admiral Ashwini Kumar Tikku, navy అధికారుల కుటుంబ సభ్యులు హాజరయ్యారు. తూర్పు నౌకాదళ కమాండ్ బ్యాండ్తో నిర్వహించిన సింఫోనిక్ కచేరీ ఆకట్టుకుంది. నేవీ హౌస్లో మూడు రోజుల పాటు నేవీ బ్యాండ్ కచేరీ జరిగింది. పద్మనాభన్, శరత్ బాబు నేతృత్వంలో వాయిద్య కళాకారులచే ప్రదర్శించిన పాత హిందీ హిట్ సాంగ్స్, సాంప్రదాయ భారతీయ సంగీతాన్ని పాశ్చాత్య శైలులతో కలిపి అందరినీ మంత్రముగ్ధులను చేశారు.
मेरे भारत की बेटी, ओ सारे जहां पे भारी, मेरे भारत की बेटी, दिल जान है शान हमारी, मेरे भारत की बेटी।
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో డిసెంబర్ నాలుగున అతిపెద్ద పాకిస్తానీ నౌకాశ్రయమైన కరాచీ పోర్టుపై భారత నేవీ మెరుపుదాడి చేసింది. ఈ విజయానికి గుర్తుగా ప్రతి ఏటా నేవీ డే వేడుకలు జరుపుతున్నట్లు D M D E director admiral Ashwini Kumar తెలిపారు. దేశానికి నౌకాదళాలు అందిస్తున్న సేవలు, దేశ రక్షణలో వారి పాత్రను గుర్తు చేసుకుంటామని అన్నారు.
On the fourth of December to commemorate uh, Indian Navy's uh, decisive strike over Karachi Harbour. Uh, this strategic operation had crippled the enemy's supply chains and thereby, uh, thereby significantly contributing to Indian Navy's uh, uh, contribution to the victory in the nineteen seventy-one war. Or we do activities for the senior citizen. We take our children from school to various ships to encourage and motivate them to join the armed forces. So uh, it's a day when uh, we celebrate our victories. It's a day when we rededicate ourselves. It's a day when we commit ourselves to the service and cause of the nation.
Navy day వేడుకల్లో భారత సాయుధ దళాల సిబ్బంది, రాష్ట్ర ఉన్నతాధికారులు, వివిధ సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. Bureau report, Doordarshan news.